మరో రెండు గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఏడున చేవెళ్లలో రెండు గ్యారంటీల అమలును ప్రియాంక గాంధీ సమక్షంలో ప్రారంభించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ హామీలు అమలు చేయనున్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్నవాళ్లకు రెండు గ్యారంటీలు వర్తింపచేయనున్నారు. మరో రెండు గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఏడున చేవెళ్లలో రెండు గ్యారంటీల అమలును ప్రియాంక గాంధీ సమక్షంలో ప్రారంభించనున్నారు సీఎం రేవంత్. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ హామీలు అమలు చేయనున్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు రెండు గ్యారంటీలు వర్తింప చేయనున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్,
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రెండు పథకాలను అమలు చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఈ రెండు పథకాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఐదు వందలకే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, అదేవిధంగా రెండు వందల యూనిట్లు తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ఎవరికైతే ఉన్నారో వారికి అందరికీ కూడా రెండు వందల యూనిట్లు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. దీనికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి పలు వేదికల మీద నుంచి కూడా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి. ఈ నెలాఖరు నుంచి కూడా వీటిని లాంచ్ చేస్తామని కూడా చెప్పారు. దీనికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఈ నెల ఇరవై ఏడున చేవెళ్ల వేదిక నుంచి కూడా దీన్ని లాంచ్ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. చేవెళ్లలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో సభను ఏర్పాటు చేసి దీనికి ముఖ్య అతిథిగా ప్రియాంక గాంధీని రప్పించాలని చెప్పేసి నిర్ణయించారు. ప్రియాంక గాంధీ సమక్షంలో వీటిని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రధానంగా దీనికి సంబంధించి గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి కానీ ఈ అంశాలను గతంలో ఆమె ప్రియాంక గాంధీ సమక్షంలో వీటిని అనౌన్స్ చేశారు కాబట్టి మహిళా డిక్లరేషన్ సందర్భంగా కూడా వీటిని ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో సేమ్ ఎప్పుడైతే ఎన్నికల సందర్భంగా ప్రియాంక గాంధీ సమక్షంలో ప్రకటించారో అవే వాటిని మళ్ళీ ప్రియాంక గాంధీ సమక్షంలోనే వీటిని అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ప్రియాంక గాంధీని ఈ సమావేశానికి పిలిపించాలని చెప్పేసి నిర్ణయించారు. చేవెళ్లలో ఈ నెల ఇరవై ఏడున భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. ఆ భారీ బహిరంగ సభలో ఈ రెండు పథకాలను కూడా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ పథకాలకు సంబంధించి కూడా లాంచ్ చేయాలని నిర్ణయించారు. ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా ఆరు గ్యారంటీస్లు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అప్పట్లో ఎన్నికల సందర్భంగా ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి ఇప్పటికే మహాలక్ష్మి స్కీమ్ కింద ఇప్పటికే మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. ఆరోగ్య బీమా కిందకి సంబంధించి రాజీవ్ గాంధీ ఆరోగ్య బీమాకు సంబంధించి కూడా ఇప్పటికే ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ఆ ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా పెంచడం జరిగింది. నెక్స్ట్ ఫర్దర్గా రెండు స్కీమ్లను కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. అందులో భాగంగానే ఈ రెండింటిని కూడా ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. సో మొత్తం మీద ఆరు గ్యారంటీ స్కీమ్లను వంద రోజుల్లో ఇంప్లిమెంట్ చేస్తామని కూడా గతంలో చెప్పారు కాబట్టి వాటికి అన్నింటిని కూడా అమలు చేసే విధంగా ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. వాటిని అమలు చేసే దిశగా వీటిని కార్యాచరణ అయితే ముందుకు చేపట్టారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా త్వరలో లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి లోక్సభ ఎన్నికల్లో కంటే కంటే ముందే వీటిని అమలు చేసే ప్రాసెస్లోకి తీసుకెళ్లాలని కూడా భావిస్తున్నారు. సో ఆర్థిక పరిస్థితిని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వన్ బై వన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. అందులో భాగంగానే ఇప్పటికే క్యాబినెట్ కూడా వీటికి ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఇప్పుడు ఏవైతే ప్రకటించాలని నిర్ణయించారో వీటికి సంబంధించి క్యాబినెట్ కూడా ఆమోదం తెలపడం జరిగింది. బడ్జెట్లో కూడా లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్లకు సంబంధించి కూడా వీటిని కూడా బడ్జెట్లో కూడా ప్రస్తావించేశారు కాబట్టి వీటిని ఖచ్చితంగా అమలు చేయాలని చూస్తున్నారు. సో మహిళలకు ముఖ్యంగా ఇప్పటికే రవాణా సౌకర్యం కానీ అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కూడా అందజేసినట్లయితే కనుక మరింత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరే అవకాశం ఉంటుందని కూడా పార్టీ ఆలోచన చేస్తుంది. సో మొత్తం మీద ఈ నాలుగు స్కీమ్స్ తోటి ఎన్నికల్లోకి వెళ్ళాలని కూడా ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా గృహాలకు సంబంధించి తెల్ల రేషన్ కార్డులు ఎవరెవరు అవుతున్నారో వాటికి సంబంధించి ఇప్పటికే కార్యాచరణ కూడా తీసుకోవడం జరిగింది. బెనిఫిషియరీస్ కూడా ఎవరెవరు ఉన్నారో అనేది కూడా సంబంధించి కూడా ఇప్పటికే ఐడెంటిఫై కూడా చేయడం జరిగింది. ప్రజాపాలనకు సంబంధించి కూడా దరఖాస్తులు పెట్టుకున్నారు కాబట్టి ఆ దరఖాస్తులో భాగంగానే ఎవరెవరు బెనిఫిషియరీస్ అనేది కూడా ఇప్పటికే ఐడెంటిఫై చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా రేషన్ ముఖ్యంగా ఐదు వందల రూపాయలకి సిలిండర్కి సంబంధించి దాదాపు నలభై లక్షల మంది బెనిఫిషియర్ ఉన్నట్టు కూడా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఇప్పటికే వీటిని ఒక అంచనా వేయడం జరిగింది. దీనికి సంబంధించి అధికారులు కూడా ఒక దానికి సంబంధించి కూడా కార్యరూపణ కూడా తీసుకురావడం జరుగుతుంది. సో మొత్తం మీద ఈ నెల ఇరవై ఏడున వీటిని ప్రియాంక గాంధీ సమక్షంలో లాంఛనంగా ప్రారంభం చేసేందుకైతే ప్రభుత్వం సిద్ధమవుతుందని చెప్పొచ్చు. హరీష.
Right, thank you Pratap.